హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Mana Tv కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు మన అక్వేరియంలో కొత్త ఫిషెస్ వచ్చినాయి. వాటి నేమ్స్ మళ్ళీ చెప్పడానికి మన అన్నీ రెడీగా ఉంది. సో నందిని, మళ్ళీ నువ్వు కొన్న ఫిషెస్ పేర్లేంటి?
నేను మళ్ళీ గ్లో టెట్రాలో తీసుకున్నాను. Yellow colour, light green, dark green, pink colour తీసుకున్నాను. పర్పుల్ ముందున్నదే.
ఇంకెప్పుడు ఏవైనా బొమ్మిడాయి, మట్టగిడిస అలాంటివి ఉండవా?
అలాంటివి ట్యాంకుల్లో పెంచుకోరు, అదంతే.
ఏ అలాంటివి ఉంటే సండే కూడా ఎప్పుడైనా తినడానికి వీలుగా ఉంటాయి కదా.
ఎప్పుడో తిన్నవే కానీ పెంచుకోవడాలు అలాంటి అలవాట్లు లేవా నీకు?
సరే, ఎప్పుడు నువ్వు తినడమే కాదు, మరి ఫిషెస్కి ఏం పెడతావు? వాటి ఫుడ్ ఏంటి?
నీకులా తినడమే అలవాటు కాదు నాకు, వాటికి కూడా పెట్టే అలవాటు కూడా ఉంది.
సార్ చూపించవు.
నేనైతే వేస్తాను.
ఇదేంటి తమిళ్లో ఉంది? ఓ చైనా, ఓకే.
ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసి చూపిస్తాను. ఇవి ఒక్కొక్క ఫిష్కి త్రీ త్రీ చప్పున వేయాలి. ఇంచుమించు ఒక టెన్ దాకా వేస్తే సరిపోతాయి. మార్నింగ్ మార్నింగ్ ఈవినింగ్ కూడా వేయాలి.
త్రీ త్రీ సరిపోతాయా?
ఫిష్కి త్రీ త్రీ.
ఓకే, ఈ చేప ఏంటి కదలట్లేదు?
అది ఆర్టిఫిషియల్ ఫిష్. అది
అది కూడా ఫిషే కదా.
ఫిష్కి ఆర్టిఫిషియల్ ఫిష్కి తేడా ఉంటుంది. ఇవి కదిలితే అది కదలవు, అంతే తేడా. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కొత్త చేపలతో మళ్ళీ అక్వేరియం ఫిష్ పార్ట్ త్రీతో మీ ముందుకు వస్తాం. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching friends.
Yeah.